వెంకటేశ్వరరావు. ఈరోజు రాష్ట్రంలోని ప్రజలందరికీ, అధికారులకు, ప్రజాప్రతినిధులకి అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున పిల్లల్ని పట్టించుకొని చదువు చెప్పిన గురువులకి, ఉపాధ్యాయ పట్టించుకున్న గురువు అయినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు విలువలతో కూడిన విద్య అందించారు. విద్యార్థుల స్థాయికి దిగి చదువు చెప్పారు. అటువంటి మహానుభావుడైన గురువు జన్మదినోత్సవం సందర్భంగా మనం ప్రతి సంవత్సరం ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటాము.
అవునండి, ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గురువుల్ని దేవుడి తర్వాత దేవుడిగా పూజిస్తున్నారు. అన్ని స్కూల్లో పిల్లలు ఈరోజు ఉపాధ్యాయులకి ప్రత్యేకంగా వాళ్ళు పూజలు జరుపుతూ వాళ్ళకి గిఫ్ట్లు ఇస్తూ చేస్తున్నారు. మరి మీరు ఉపాధ్యాయులుగా ఈ ఫీల్డ్లో ఉన్నారు కదా, ఒక సోషల్ టీచర్గా మీరు ఆ, విధి నిర్వహణలో ఉన్నారు. మరి దాదాపు మీరు ఒక ఇరవై ఐదు ఇరవై ఐదు రోజుల నుంచి ఈ కలెక్టరేట్ ముందు మీరు నిరసన ధర్నా చేస్తున్నారు. సో మీకు ఇంకా ఇప్పటి వరకు న్యాయం జరగలేదా?
మాకు ఇప్పుడు ఇప్పుడు వరకు న్యాయం జరగలేదు సార్. ఇరవై ఏడో రోజు ఇది ఇరవై ఏడో రోజు ధర్నా చేస్తున్నాము. మాకు ఇప్పుడు ధర్నా న్యాయం ఎటువంటి న్యాయం జరగలేదు. కనీసం ఆ కుట్ర చేసిన టీచర్లని ఫైండ్ అవుట్ కూడా చేయలేదు. DO DO కావచ్చు, డిప్యూటీఓ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, వాళ్ళు ఫైండ్ అవుట్ చేసి కూడా లోపల లోపల పెట్టేస్తున్నారా, లేకుంటే ఫైండ్ అవుట్ చేసి లోపల పెట్టున్నారా? ఫైండ్ అవుట్ చేస్తే వాళ్ళ పేర్లు బహిర్గతం చేయడానికి ఎందుకు సందేహం? దాదాపు పది ఏడెనిమిది మంది టీచర్స్ కుట్ర చేశారని చెప్తున్నారు, ప్రచారం జరుగుతూ ఉంది. అసలు ఆ కుట్ర చేసిన టీచర్స్ ఎవరో ఫైండ్ అవుట్ చేయకుండా, నాకు ఎటువంటి న్యాయం చేయకుండా, నిన్న ఒక మెసేజ్ వచ్చింది ప్రభుత్వం నుంచి. నేను స్పందనలో మంత్రి నారాయణ సార్కి, ఆరోగ్య శాఖ మంత్రి సత్యన సత్యకుమార్ యాదవ్ సార్కి, ఎస్పీ గారికి అందరికీ లెటర్లు ఇస్తే నిన్న ఒక మెసేజ్ వచ్చింది, మీ సమస్య పరిష్కారం అయింది అని ఒక లెటర్, ఒక మెసేజ్ పెట్టారు నా ఫోన్కి. నా సమస్య పరిష్కారం కాకుండా పరిష్కారం అయింది అని మెసేజ్ పెడితే మేము ఏం చేయాలి? మేము న్యాయం చేయడానికి ఎవరి దగ్గరికి పోవాలి? మేము మా పరిస్థితి ఇలా ఉంది. ఒక గురువు రెండు సంవత్సరాల నుంచి పోరాడుతున్నాడు, పిల్లల్ని పట్టించుకొని వాళ్ళ స్థాయికి దిగి చదువు చెప్పిన ఒక గురువు రెండు సంవత్సరాల నుంచి పోరాటం, ఎడతెరిపి లేని పోరాటం సాగిస్తున్నాడు. ఈ రోజు ఈ రోజుకి అధికారులు పట్టించుకోవడం లేదు, మాకు న్యాయం జరగలేదు. DO అయితే అసలు పట్టించుకోవడం లేదు, DO డిప్యూటీఓలు వదిలేశారు. మాకు న్యాయం చేయాలనే ఉద్దేశం కూడా వాళ్ళకి ఉన్నట్టు మాకు కనిపించట్లేదు. మేము పిల్లల స్థాయికి దిగి, పిల్లల దగ్గరికి పోయి విద్యార్థుల స్థాయికి దిగి మేము చదువులు చెప్పాము. అందరూ అందరు గురువులు అలానే చెప్పమనండి,
సో మీ యొక్క
అలానే చెప్పి వాళ్ళ స్థాయికి దిగి వాళ్ళని పట్టించుకొని విలువలతో కూడిన విద్య అందించండి, అందించమనండి. ఎవరిని నేను బ్లేమ్ చేయమంటలేదు. మేము మేము గత పదహారేళ్లుగా వాళ్ళకి వాళ్ళ స్థాయికి దిగి, విద్యార్థుల స్థాయికి దిగి విలువలతో కూడిన విద్యను బోధించాము. అది సత్యమే చెప్పాము, పిల్లల విషయంలో సత్యం చెప్పాము, అన్ని సత్యాలు చెప్తున్నాడని చెప్పి మమ్మల్ని ఈరోజు ఈదులు పాలు చేశారు న్యాయం చేయకుండా. స్కూల్కి వచ్చి న్యాయం చేయాల్సిన డిఈఓ, డిప్యూటీఓలు వాళ్ళ విధి నిర్వహణ చేసినట్ట చేయనట్ట?
స్కూల్కి వచ్చి న్యాయం చేయాలి మాకు. అటు చేయకుండా వాళ్ళు గమ్మునైపోయి మమ్మల్ని వీధుల్లోకి న్యాయం కోసం అడుక్కునేటట్టు కలెక్టర్ ఆఫీస్ ముందుకు తీసుకొచ్చారు. వీధుల్లో అడుక్కుంటున్నాం న్యాయం, అడుక్కున్నా కూడా మాకు న్యాయం న్యాయం దొరకడం లే. తప్పు చేసిన టీచర్స్ మీద చర్యలు తీసుకోమంటే ఎవరికైనా ఏమండి, ఏ నాకు అర్థం కావడం లేదు.
ఇదే విధంగా కాలయాపన చేస్తున్నారు కదా అని మీరు అంటున్నారు. సో ఫ్యూచర్లో, భవిష్యత్తులో మీకు న్యాయం జరగద్దా లేదా?
అది వాళ్ళకే తెలియాలి. కనీసం ఇప్పుడు ఈ రోజుకి రెండు సంవత్సరాల నుంచి నేను పోరాడుతుంటే ఈ రోజుకి ఆ తప్పు చేసిన టీచర్స్ ఎవరో ఫైండ్ అవుట్ కూడా ఫైండ్ అవుట్ కూడా చేయలేదు, వాళ్ళ లిస్ట్ కూడా బయట పెట్టలేదు. ఎవరు అందరూ పెద్ద మనుషులు అయితే స్కూల్లో ఒక టీచర్ మీద కొట్టే స్థితి ఎందుకు వచ్చింది? టీచర్ పిల్లవాడు ఒక పిల్లవాడు టీచర్ని కొట్టాడంటే స్కూల్లో నలభై ఐదు మంది టీచర్లు అంటే వాళ్ళందరికీ బాధ్యత లేదా? వాళ్ళందరూ వాళ్ళందరూ ఎవరి ప్రమేయం లేకుండా ఒక పిల్లవాడు ఒక టీచర్ని కొట్టాడా చెప్పండి? దీని ఇది కుట్ర, చాలా కుట్ర సార్ ఇది. హెచ్ఎం గారి ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. హెచ్ఎం గారు టీసీ ఇవ్వలేదు. వాడు మూడు సార్లు నా మీద అటాక్ చేస్తే మూడు సార్లు టీసీ ఇవ్వలేదు. కనీసం ఎఫ్ఐఆర్ ఫైల్ అయిన తర్వాత కూడా ఆ పిల్లవాడికి టీసీ ఇవ్వకుండా వాంటెడ్గా చేశాడు. ఇది చాలా పెద్ద కుట్ర ఉంది దీని వెనక. ఏడెనిమిది మంది టీచర్స్ ఉన్నారు, అందుకని ఈ ఈ కేసును తొక్కుతున్నారు. DO గారు, డిప్యూటీ DO గారు ఏం జరుగుతుందో మాకు తెలియదు. పెద్ద ఎత్తున అనుమానాలు అనుమానాలు ఉన్నాయి. ప్రజలు ప్రచారం చేసుకుంటున్నారు. ఆ తప్పు చేసిన టీచర్స్ కూడా ప్రచారం చేసుకుంటున్నారు. వాళ్ళ దగ్గర నుంచి పెద్ద ఎత్తున డబ్బు ముట్టింది, అధికారులకి డబ్బు ముట్టింది కాబట్టే మీకు న్యాయం జరగడం లేదు అని చెప్పి చాలా మంది ప్రచారం చేస్తున్నారు. మాకు ఈ విధంగా డబ్బు ముడితే వాళ్ళకి, అధికారులకి డబ్బు ముడితే మాకేం న్యాయం జరుగుతుంది? మాకు మాకు నిజ నిజాయితీగా ఎంక్వైరీ వేయండి. మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ అయినా సరే దానికి ఒప్పుకుంటాము. మాకు జ్యుడిషియల్ ఎంక్వైరీ అయినా వేయించి మాకు నిష్పక్షపాతంగా నకిలీ విచారణలు కాకుండా నిజమైన విచారణలు నిజాయితీతో నిజాయితీ గల ఆఫీసర్ని నియమించి విచారణ చేస్తే మొత్తం బయటికి రాగలమని మేము చెప్పుకుంటున్నాము. మాకు నిజాయితీ పరులైన ఆఫీసర్ల చేత ఎంక్వైరీ చేస్తే కేసు ఐదు నిమిషాల్లో బయటకు వస్తుంది. ఆల్రెడీ కలెక్టర్ దగ్గర రిపోర్ట్ ఉంది, DO దగ్గర రిపోర్ట్ ఉంది, డిప్యూటీ DO దగ్గర రిపోర్ట్ ఉంది. తప్పెవరిదో ఒప్పెవరిదో ఆ చే ఆ తప్పు చేసిన టీచర్స్ లిస్ట్ కూడా వాళ్ళ దగ్గర ఉంది, ఉండి కూడా వాళ్ళు బయట పెట్టడం లేదు. అంటే ఈ కేసును తొక్కేద్దామని మా పరిస్థితి ఏంది? మాకు న్యాయం చేయకపోతే మేము ఒప్పుకోం, ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకోం. మాకు న్యాయం చేయండి, మేము సావడానికైనా సిద్ధమే. ఇక్కడే ఇక్కడే మా కలెక్టర్ గారు న్యాయం చేయాలి. ప్రజాప్రతినిధులైన గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ సార్ గారు, పవన్ కళ్యాణ్ సార్ గారు, ఇతర ప్రజాప్రతినిధులు, ఈ ఈ జిల్లా మంత్రులు, పెద్దోళ్ళందరూ మాకు దయదలిచి మాకు గురు పూజోత్సవ కానుకగా మాకు న్యాయంగా అందించాలని మనవి చేసుకుంటున్నాను.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.